ఇప్పుడు వరకు సివిల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అది భూ కబ్జా గొడవలు కానివ్వచ్చు, యాన్సిస్టర్స్ ప్రాపర్టీ ఇష్యూస్ కానివ్వచ్చు, brother and sisters property issues, ఏదైనా సివిల్ రిలేటెడ్ ఏదున్నా సరే కోర్టులో వేసుకుంటే న్యాయంగా ఇరువర్గ వాదనలు విని జడ్జ్మెంట్ అనేది వచ్చేది, అది న్యాయంగా ఉండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక ఒక జీవో పాస్ చేసింది. ఇకపై సివిల్ రిలేటెడ్ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా ఎంఆర్ఓ, ఆర్డీఓ ఆఫీస్లో తేల్చుకోమని చెప్పేసింది. భూ కబ్జాదారులకు అనుకూలంగా ఈ జీవో పాస్ చేసింది. పలుకుబడి ఉన్న ఎవరైనా సరే ఒక చిన్న ఫోన్ కాల్ కొడితే రిజిస్ట్రేషన్స్ చిటికల మీద అయిపోతాయి. ఇప్పటి వరకు ప్రజలకి ఇలాంటి చట్టం కూడా వచ్చిందా అని ఇప్పటివరకు ఎవరికీ తెలీదు, అవగాహన లేదు. ఈ జీవోని అగేనెస్ట్గా బార్ అసోసియేషన్ స్ట్రైక్ ప్రకటించింది. ఈ జీవో వల్ల ప్రజలు చాలా నష్టపోతున్నారు. కబ్జాదారులకు వరంగా మారుతున్న భూ చట్టం 27/2023, దీన్ని ప్రొటెస్ట్ చేస్తూ బార్ అసోసియేషన్స్ స్ట్రైక్ ప్రకటించాయి. ఈ నెల 30th వరకు కొనసాగుతుంది. ప్రజలు ఈ చట్టం వస్తే మరింతగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయని ఈ భూ 27/2023ని తీవ్రంగా ఖండిస్తూ బార్ అసోసియేషన్స్ అన్నీ కూడా గలం విప్పాయి, ప్రజలకు మద్దతు తెలుపుతున్నాయి. ఇప్పటి వరకు ఎన్ని రాజకీయాలు మారినా కూడా బార్ అసోసియేషన్ ప్రజల ముందుంది కాబట్టే మాకు ఇంకా న్యాయాలు జరుగుతూనే ఉన్నాయి. అలాంటి న్యాయ వ్యవస్థనే పక్కకు పెట్టి ఈ జీవో ఎంతవరకు న్యాయం ఇది? మీరు చేస్తున్న ఈ ప్రొటెస్ట్కి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరం కూడా మద్దతు ఇస్తున్నాము. మీరు ఇలాగే మా కోసం పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.